నమస్తే అండి, నేను Ratna pilla. పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్న టర్కీ ఏమనిపిస్తుందంటే ఇప్పుడు మానవత్వం కాదు మతమే ముఖ్యం అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది టర్కీ. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే పాకిస్తాన్ ఉగ్రవాద దేశం అని మనందరికీ తెలుసు. అయితే అది పక్కన పెడదాం. లాస్ట్ ఇయర్ టర్కీలో భూకంపం వచ్చినప్పుడు ఆపరేషన్ దోస్త్ పేరుతో టర్కీని ఆదుకున్న మొదటి దేశం ఇండియా. అంతేకాకుండా వెంటనే అక్కడ indianarmy ఫోర్సెస్ని పంపించి సహాయ సహకారాలను అందించింది. అలాగే అత్యవసర మెడిసిన్స్కి సంబంధించి ఫుడ్ కావచ్చు, సో వాటర్ కావచ్చు, ఇవన్నీ కూడా పంపించి భారత్ సహాయం చేసింది. భారత్ నుంచి సహాయం పొందిన తర్వాత కూడా వాళ్ళు thanks కూడా చెప్పడం జరిగింది, బాగానే ఉంది. కానీ మన దగ్గర సహాయం పొంది కోలుకున్న టర్కీ ఇప్పుడు పాకిస్తాన్ మన మీద యుద్ధం చేస్తుంది అని తెలియగానే యుద్ధ ఆ యుద్ధ నౌకల్ని పంపించింది. వందలాది డ్రోన్ని గిఫ్ట్గా ఇచ్చింది పాకిస్తాన్కి. టర్కీ ప్రెసిడెంట్ మాట్లాడుతూ పాకిస్తాన్కి మేము సపోర్ట్గా ఉంటాం అని చెప్పారు. సో ఇది మత ప్రాతిపదికన కాకపోతే ఇలాంటి టెర్రరిస్టులకి కాపాడుతున్న పాకిస్తాన్కి సపోర్ట్ ఇచ్చారు అంటేనే ఇది మత పిచ్చి మాత్రమే అని చెప్పుకోవచ్చు. ఆపరేషన్ సింధు ప్రారంభించినప్పుడు దాన్ని మేము ఖండిస్తున్నామని పాకిస్తాన్పై చేసిన దాడి అమానుషమని మాట్లాడారు. ఇరవై ఆరు మంది భారతీయుల్ని చంపినప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయారు? ఆయన తెలియకపోవచ్చు భవిష్యత్తులో ఇండియా అవసరం వాళ్ళకి ఎంతైనా ఉంటుంది అని. ఎందుకంటే టూరిజం డెవలప్మెంట్లో అగ్రస్థానం ఇండియా నుంచి వెళ్ళిన టూరిస్టుల వల్లే వస్తుంది. సో ఇండియా టర్కీ టూరిజంని ఇప్పుడు బ్యాన్ చేయడం, కట్ చేయడం కూడా మనం చూసాం. భారతీయులందరూ కూడా బాయ్కట్ చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా యువత యువత టర్కీ టూరిస్టుల్ని బాయ్కాట్ చేయాలి అని పిలుపునిస్తున్నారు, సందేశాత్మకంగా ట్వీట్లు చేస్తున్నారు. అంతేకాకుండా టూరిజం కంపెనీలు కూడా దీన్ని బ్యాన్ చేసింది. అంతేకాకుండా ఇంకొకటి ఏంటి అంటే టర్కీ ఆపిల్స్ దీన్ని కూడా ఇప్పుడు బ్యాన్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా పన్నెండు వందల కోట్ల యాపిల్స్ మీద వాళ్ళకి బిజినెస్ జరుగుతాయి. ఇండియన్స్ రెండు వేల ఇరవై నాలుగులో టర్కీకి భారత్ నుంచి మూడు లక్షల పైగా టూరిజం టూరిస్టులు వెళ్ళారు. సో భారత్ మాకు ముఖ్యం, మా జవాన్లే మాకు ముఖ్యం, మా దేశ రక్షణ మాకు ముఖ్యం అంటూ ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా చైతన్యం వచ్చింది. ఒక సందేశం వాళ్ళకి వెళ్ళింది. సో స్వదేశీ వస్తువుల్ని వాడకాన్ని మనం అందరం కూడా ఇప్పుడు ప్రయత్నం చేద్దాం. మనమే మన వస్తువుల్ని వాడుకుందాం. ఎందుకు అంటే డ్రాగన్ దేశం ఏంటి అంటే చైనా. సో చైనాకి మనమే వేల కోట్ల రూపాయల్ని ఆదాయం వచ్చేలాగా మనం చేస్తున్నాం. కానీ వెనక నుండి మన మీదకే ఉసిగొలుపుతుంది, అలాగే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది చైనా. సో ఈ ఈ దేశాలు కూడా ఆలోచన చేద్దాం. ఈ దిశగా కూడా ఆలోచన చేద్దాం. చైనా వస్తువుల్ని వాడడం మానేద్దాం. మన ఆదాయాన్ని మనమే పెంచుకుందాం. ఆర్థిక వ్యవస్థలో మనం బలోపేతం చేద్దాం. ఎందుకంటే పాముకి పాలు పోసినా అది విషాన్నే చెప్తుంది, విషాన్నే చిమ్ముతుంది. సో మనం మానవత్వంతో చేస్తున్న సహాయాలు కూడా మనకే వెన్నుపోటు పొడిచే పరిస్థితుల్ని మనం ఎదుర్కొంటున్నాం. సో మన దేశం కోసం, మన నావీ కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, మన కోసం, మన దేశం కోసం పోరాడుతున్నారు వాళ్ళు అక్కడ. సో మన శత్రు దేశాలకి వెళ్లకుండా, వాళ్ళకి ఆదాయం రాకుండా చేసే బాధ్యతని మనం తీసుకుందాం. మన వస్తువుల్నే మనం కొనుక్కుందాం. మనం చైతన్యవంతులవుదాం. మనం మన భారతదేశంలో ఉన్న ఆర్థిక అభివృద్ధిలో భాగస్వాములు అవుదాం. సోషల్ మీడియాలో సెల్యూట్ చేయడం, పోస్టులు పెట్టడం ఒకటే కాదు, సమయం వచ్చినప్పుడు మనం చేసే పనిలో దేశభక్తిని మనం చాటుకుందాం. జై హింద్.